Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము india నుండి US వచ్చే ఆ కపుల్ డేస్ ఉంటాయి కదా, సో ఆ ముందు ఆ 2 రోజుల ముందు వీడియోస్ అండి ఇవన్నీ. సో ఇదేంటంటే ఇంకా packing అదంతా ఉంటుంది కదా, సో packing చేస్తున్నామండి. సో మావి ముగ్గురివి కలిపి 6 బ్యాగ్స్ అనమాట. సో ఆ 6 బ్యాగ్స్లో ఏం పెట్టాలి, ఏమేం తీసుకెళ్ళాలి అని అన్నీ ఆలోచిస్తూ, ఇంకా నేనేం డ్రెస్సెస్ తీసుకెళ్ళాలి, శారీస్ ఏం తీసుకెళ్ళాలి అనేసి అన్నీ డిసైడ్ అవుతూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ అమ్మ నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆరు వచ్చేసి ఇంకా అలా షెల్ఫ్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. సో ఆరు ఏంటంటే ఇక్కడ ఉన్నప్పుడైతే ఎన్ని టైమ్స్ ఫోన్ అడిగేవాడండి, ట్యాబ్ అడిగేవాడు. లైక్ ఇప్పుడు ఏదైనా తినాలి అంటే లైక్ బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా, లంచ్ చేయాలన్నా, డిన్నర్ చేయాలన్నా, ఏది చేయాలన్నా మరి నాకు ట్యాబ్ ఏది అని అడుగుతూ ఉండేవాడు అనమాట. సో అట్లా అంటే అది ఇస్తేనే నేను తింటాను అనేసి చిన్నగా మాకు బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేవాడు. దాని తర్వాత ఇంకా మెల్లగా మేము కూడా సరే తింటాడు కదా అనేసి అలా ఇవ్వడం స్టార్ట్ చేసాము, తింటున్నాడు కదా అనేసి. ఇంకా india వెళ్ళిన తర్వాత అండి ఇంకా అసలుకి ఫోన్ టచ్ కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా ఫ్రీగా తిరగచ్చు కదండి మనము ఇంటి దగ్గర ఉంటే. ఇప్పుడు యుఎస్లో ఉంటే ఏంటంటే ఇంకా ఇంట్లోనే వన్స్ హాలిడే వచ్చినా మనం బయటికి వెళ్తే తీసుకెళ్ళడం తప్ప ఒక్కరిని పంపించాం కదా పిల్లల్ని. సో ఇంటి దగ్గర ఏంటంటే ఇంకా ఊరంతా తిరిగి రావచ్చు ఆరు, అలా ఉంటుంది, అంత ఫ్రీగా ఉంటుంది కాబట్టి. సో అందరూ ఆడుకోవడానికి వస్తారు, వాడి ఫ్రెండ్స్ వస్తారు, అందరు అలా ఉంటారు కాబట్టి సో వాడికి కూడా అసలు ఫోన్ టచ్ చేయాలి, ఫోన్ యూజ్ చేయాలి అనే ఆలోచన కూడా అసలు వాడికి కావాలి అనే ఆలోచన కూడా రాలేదన్నమాట india లో ఉన్నన్ని డేస్ కూడా. వన్స్ మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత ఫోన్ మెల్లిగా అడగడం స్టార్ట్ చేశాడు, ట్యాబ్. మేమేం చెప్తూ ఉండేవాళ్ళమంటే ఏదో ఒకటి ఇలా ఫోన్ చూడొద్దు, అది ఎక్కువ వాడద్దు, నీకు ఏంటి నీకు ఇష్టమైన టాయ్స్ బొమ్మలు కావాలి అంటే నువ్వు ఫోన్ చూడకుండా అన్నం తినేస్తే ఇస్తాము అనేసి ఏదో ఒకటి అట్లా చెప్తూ ఉండేవాళ్ళము. ఆర్ ఎల్స్ ఇంకా మాతో పాటే ఇంకా వాడిని కూడా కూర్చోబెట్టి వాడికి సపరేట్గా ఒక బౌల్లో ఫుడ్ పెట్టి వాడిని తినమని చెప్తూ ఉండేవాళ్ళం. సో మనం ఎవ్వరం కూడా ఫోన్ చూడొద్దు, టీవీ చూడొద్దు అని చెప్పుకుంటూ అలా ట్రై చేసేవాళ్ళం. కొంచెం కొంచెం వర్కౌట్ అవుతుందండి అది కూడా, చూడాలి ఎన్ని డేస్ వర్క్ అవుతుందో. అండ్ యా, వీడియోలో వెళ్తే అండి చాలా చెప్పేశాను కదా, మర్చిపోయానండి. మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. సో చూస్తూ ఉండండి వీడియో.
ఏంటిదారు బేబీ, ఏం చెక్ చేస్తున్నావు?
Lot.
వాడు మాట్లాడేది.
ఒకసారి ఒకసారి ఎవ్రీబడి చెప్పు, అడుగు, అందరికి అడగండి.
ఒకసారి మమ్మల్ని అడుగు.
ఇప్పుడు అందరిని అడుగు, ఎవ్రీబడి లాకేసారా అని అడుగు అందరిని.
ఆరు బేబీ ఒకసారి అడుగు చూసి.
Everybody లాటేశారా?
నేను వేయలేదు.
నువ్వు వెయ్యాలి. నేను ఇదంటారా?
అయ్యో ఏంటి ఆరు బేబీ, మాకు లాక్ వేయడం రావట్లేదు.
నువ్వు మళ్ళీ తీసావు.
Can you please help us?
నువ్వు వచ్చేసిదా? వేసాను.
వేసాడంటారా బాబు. మౌని Phone
లాటేసా.
Good good చేసే.
చేయాలమ్మా ఆమెకి.
మెల్లగా కూర్చో.
Honey, I will seat belt.
ఆరు బేబీ ఏంటి ఆరు బేబీ ఇన్ని డాగ్స్ ఉన్నాయి ఇక్కడ?
There are అన్ని dots.
ఏంటో ఏమో.
Yeah.
మీరు చూడండి అందరూ.
అటు చూడు, అటు చూడు, హాయ్ చెప్పు.
అరే
Bye.
Hi Bye
Bye. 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 Bye.
పప్పు నాన్న తెచ్చా ఇడ్లీ
Bye. Bye.
Bye
ఒకసారి చందమామే కనిపించట్లా, చందమామే దాక్కుంటున్నాడు.
Bye. Bye.
ఇప్పుడు చరణ్ మామే. ఓకే ఇద్దరు కనిపి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
నో
బాగానే చేశారు వీళ్ళు.
Selfie నా ఫోటోనా?
చికెన్ మటన్ తెచ్చారు, గాలిబండారు.
సెల్ఫీ
సెల్ఫీ.
సెల్ఫీ.
సెల్ఫీ చూడు. స్మైల్ స్మైల్.
గురువారంగా చేయలేదుగా.
ఇంకా బాయ్ చెప్పు. Bye bye
bye చెప్పు.
ఆలుగడ్డ వండారు,
Bye bye.
bye bye.
Bye.
Bye bye photos.
అలా చిన్న చిన్న వర్క్స్ ఉంటే బయట కంప్లీట్ చేసుకొని వచ్చామండి. దాని తర్వాత డైరెక్ట్గా ఫామ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ చిన్న చెట్టుకి జామకాయలు 2 కాసాయన్నమాట. సో అవి తీసి తిందామని చూస్తున్నాము.
తీనా?
అది దారం తట్టుంది.
ఆగ ఆగ,
ఇది దీంతో ఏమో ఉంటాయి దీనిలో.
చెప్పు
ఓ చేతులు
వస్తుందా?
ఒక నిమిషం.
చేతులు
వచ్చేసింది.
దొరికిందా?
కాదండి అవ్వంటుంది.
ఒక నిమిషం.
నువ్వు ఆ బ్యాంగిల్ నుంచి అది
ఇతని చంపాలా
ఓకే వచ్చేసింది. అది వాష్ చేసి తినాలి. బెటరా
ఇత్తతో రొత్తుతుంది. అత పిల్లలు
ఏం అయిపోతుందా?
సో లాస్ట్ ఇంకా వెళ్ళే 2-3 డేస్లో అండి ఎవ్రీడే వచ్చేవాళ్ళం అనమాట ఫామ్ దగ్గరికి. మళ్ళీ ఎప్పుడు వస్తామో, ఎప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తామో అనేసి ఎవ్రీడే వచ్చేవాళ్ళం. మార్నింగ్ ఈవినింగ్ కొన్ని కొన్ని టైమ్స్ అయితే ఇంకా 2 టైమ్స్ వచ్చేవాళ్ళం. మార్నింగ్ ఎండ రాకముందు ఒకసారి, అలాగే ఈవినింగ్ టైమ్స్లో కూడా వచ్చేవాళ్ళం అనమాట. మాకు ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అంటే మాకు అంటే ఎస్పెషల్లీ నాకు. సో ఏంటంటే మంచిగా నేచర్తో అలా టైం స్పెండ్ చేయడం చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ గోరింటాకు కూడా చూశారు కదా, నేను గోరింటాకు పెట్టుకోవడానికి కూడా నాకు టైం లేదండి, చాలా వీడియోస్లో చెప్పాను కూడా. అండ్ ఇలా లాస్ట్ టైము మీరు కంటిన్యూస్గా అంటే రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. లాస్ట్ టైము మేము అంటే ఇండియాలో ఉన్నప్పుడే ఒక కపుల్ వీక్స్ బ్యాక్ మేము ఈ చెట్లన్నీ తీసుకొచ్చి షాప్ చేసి అన్నీ పెట్టాము ఇక్కడ. పెద్ద పెద్ద చెట్లు అంటే 2 years old, 5 years old అలాంటి చెట్లు తీసుకొచ్చి పెట్టాము. లైక్ మామిడి చెట్లు, పనస చెట్లు అలాంటివి అన్నీ పెట్టామన్నమాట.
బత్తాయి అలాగే నిమ్మ ఇవన్నీ పెట్టాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఆరు కూడా ఫైనల్గా ఇంకా కోళ్ళన్నింటికి ఫుడ్ వేస్తూ ఉన్నాడు.
ఇక పడుకుంటాయి కొద్దిగా వాటికి.
ఇలా పట్టుకుని
దూరంగా
అరే అరే
అలా దాని తర్వాత నేరేడు చెట్టు దగ్గరకు వచ్చాము. మాకు చేలో నేరేడు చెట్టు ఒకటి పెట్టామని చెప్పాం కదా, మీకు గుర్తుండే ఉంటుంది. నేను నా వీడియోస్లో కూడా రెగ్యులర్గా ఈ చెట్టు గురించి కూడా చెప్తూ ఉన్నాను. సో మేము వచ్చిన ఒక 1 వీక్ తర్వాత అండి ఫుల్ కాయలు అనమాట, నేరేడు పళ్ళు ఫుల్, ఇంకా అసలు చెప్పలేమన్నమాట, అన్నీ పండాయి, అన్నీ ఉన్నాయి. మేము వచ్చిన అంటే మేము యుఎస్ వచ్చిన ఒక 1 వీక్ కూడా కాదండి, జస్ట్ ఒక 3-4 డేస్లోనే చెట్టుకి ఫుల్ ఇంకా మొత్తం అసలు ఎంత బాగున్నాయో. అమ్మ వీడియో కాల్ చేసి చూపించినప్పుడు నేను అనుకున్నాను అనమాట. ఫస్ట్ ఇండియా వెళ్ళినప్పుడు ఇంకా ఫస్ట్ నాన్న ఒకరోజు ఫామ్ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు మేము అనుకున్నాము, మేము వెళ్ళినప్పుడు అంటే మేము మళ్ళీ యుఎస్ బ్యాక్ వచ్చేలోపు మంచిగా పండితే బాగుండు, తినొచ్చు, నేరేడు పళ్ళు చాలా ఇయర్స్ అవుతుంది తినక, ఫ్రెష్వి అనేసి అనుకున్నాము. బట్ చూసారా మేము ఎంత అన్లక్కీ అండి. ఆ టైంలో మేము ఇండియా అంటే యుఎస్కి వచ్చిన తర్వాత ఒక 3-4 డేస్కి చెట్టు నిండా కాయలు పండిపోయాయండి. అందరూ వచ్చి అంటే రిలేటివ్స్ అలాగే మా అత్తయ్య వాళ్ళు అందరికీ ఇవ్వడం, అట్లా నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. లైక్
వస్తున్నాడు వస్తున్నాడు.
బుల్లబ్బాయ్, ఓ బుల్లబ్బాయ్,
బుల్లబాయ్ are baby చూడు, ఆర్ బేబీ.
బుల్లబ్బాయ్ వస్తావా? ఎవరికి సర్ప్రైజ్ ఇస్తావు నువ్వు?
తాతయ్యకి, మామకి.
మామయ్యకా? ముగ్గురికి సర్ప్రైజ్ ఇస్తావా నువ్వు ఇప్పుడు?
సర్ప్రైజ్.
నేరేడు కాయలు.
బాయ్స్ ఉన్నాయి కదా,
క్లోజ్ your eyes అని చెప్తావా? Close your eyes, we have a surprise for you అంటావా?
No no no, I open ఉండాలి. సర్ప్రైజ్ అని.
తాతయ్యకి ఇవ్వు ఒకటి.
వాష్ చేయాలి.
ఇంకొక కాయ పండింది కదా జామకాయ.
పురుగులు ఉన్నాయా? హోల్ ఇది హోల్ పడి.
ఇది కాదు, ఇది పచ్చిగానే ఉంది కదా. చూడు అది.
అది అది
నాకు ఒకటి ఇవ్వు.
వాష్ చేయాలి ఇవి.
ఏం కాదు.
ఏమో వాష్ చేయాలి.
నాకు ఒకటి ఇవ్వు.
పురుగు ఇవి.
ఒకటి ఇవ్వు బంగారం.
పురుగు ఇవి.
సరే, నీది వాష్ చేసుకో.
గొంతేం పట్టుకోలే, పండుగ మంచిగా ఉంది.
పండితే పట్టుకోవు.
ఇంకో మౌని.
పండిన
ఇవ్వారు బేబీ.
ఇది చిన్నది.
నీది పెద్దదా? మరి ఇగో ఇలా తినాలి. చూపించు మామయ్యకి ఎలా తింటావు ఇలా. ఇది చూడు.
నేను వాష్ చేస్తా.
పోయి ఇట్రా ఇట్రా ఇటు పోయి, అక్కడ కొన్ని అక్కడ కొన్ని పోయి.
ఇందాక చేసాను చూడు, ఇట్లా ఇసిరి.
ఇది హోల్
ఇట్లా పట్టుకో.
ఇసిరి.
ఇట్లే. అట్లా ఇగో ఇగో ఇవి కూడా ఇట్లా పట్టుకో.
ఒక హ్యాండ్తో పట్టుకోవాలి, ఒక హ్యాండ్తో వేయాలి.
ఇట్లే.
సరే, టూ హ్యాండ్స్ తై ఇసిరే.
ఇట్లే, అక్కడ కొద్ది అక్కడ కొద్ది అడుగు, మళ్ళీ అడుగు. అట్లా అట్లా.
ఇసిరే.
ఇగో పోయి పట్టుకోవాలి.
వానాకాలం గుబురు ఎందుకు మొదలు కొట్టేసి.
ఇగో బేబీ, ఇలా తీసుకొని ఇట్లా ఇసిరి, పట్టుకో, ఇసిరి.
నేను ఎటు పోతున్నా,
మెల్లగా పోయి.
చాలు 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 చాలు. నేను తిన్నాను. నీది ఏది కాయ?
అది పడేసా.
పడేసా, నేనే పడేసా.
పడేశాడా?
ఒకరొకరు ఉందిలే, తిన్నట్లే.
ఆహా. నువ్వు ఉంచుతావునా? నాకు ఇవ్వలేదు మరి.
మరి ఇంకా రమ్మంటా ఉండయా?
నువ్వు
పండిన కాయలు అయితే
పండుగ పైన ఉన్నాయి.
పైన అక్కడొకటి అక్కడొకటి.
చెట్టు మీద నిండుగా పండింది అనుకో, అప్పుడు సూపర్ ఉంటది. ఉగరకాయ తెంపుకుంటే గొంతు.
ఆరు బేబీ రండి, తాతయ్యతో ఫోటో దిగుదాం దా. దా. ఆరు బేబీ ఇగోరా చందు.
ఇంకా మేము 2-3 డేస్‌లో వెళ్తాము అని మా నాన్నకి తెలిసినప్పటి నుండి అసలు మా నాన్న మా నాన్నలా లేరండి. చాలా టెన్షన్ పడుతూ, వెళ్తున్నారు అనేసి బాధపడుతూ, అన్నీ ఇంకా ఫీలింగ్స్ అన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్‌లో ఉన్నారనమాట నాన్న.
తాతకి నీ వద్దు,
నాన్న జల్లు మంటుంది.
నువ్వు పంపించాలంటేనే భయం అవుతుంది.
నేను
అమ్మయ్యా బంగారం బంగారం.
అమ్మో, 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 నా బంగారం.
ఇప్పుడు ఏముంది, సంవత్సరం అయింది. ఇప్పుడు వచ్చే నెల 15వ తారీఖు సంవత్సరం అని పంపించి.
మళ్ళీ 10 రోజుల దాకా మర్చిపోము.
మరి రారాదు ఓ 2 నెలలు.
ఓకే.
అలాగే ఇక్కడ కోడిగుడ్లు ఉన్నాయండి.
అక్కడ చూపించు 6x.
ఇది మా కోళ్ళ ప్లేస్ అన్నమాట.
ఓ కప్ప మరి.
ఇది మా చికెన్
ఏ ఏ
ఏం కాదులే, కప్పే
ప్లేస్ ఇది.
అగో పెద్ద కప్ప.
అవి ఇక్కడ ఎగ్స్ పెడతాయి.
పెద్ద కప్పు ఏమంటుంది చెప్పు.
సో వెళ్ళి చూసేసరికి 6 ఎగ్స్
ఇప్పుడు నేను ఎట్లా తీయాలి?
నేను అదే 6x ఇట్లా చేయి పెట్టు అంతే, జస్ట్ చేయి పెట్టు, తర్వాత నేను తిత్తా.
ఉన్నాయండి.
నేను తీస్తా. అగో
అది ఏం కాదా, నువ్వు ఇదే ల్యాబ్.
నన్ను కూడా తీ ఫేస్. అమ్మా ఇంత ఎత్తున ఎగురుతుంటారా? 3x. ఇంకొక 3 ఉన్నాయి కదా. పద అటుపోదాం. అట్లా నేను ఫోన్ చేసి నువ్వు అటుపోదాం, నేను వస్తా. ఇది పట్టుకో. అయ్యో ఇది పట్టుకో. ఇది వచ్చిన తర్వాత చూపిద్దా. ఇగో
ఇటు చూపెట్టు. ఇప్పుడు అంట మనము
ఆరు బేబీ చెప్పు తాతయ్య
తాతయ్య అని పిలువు,
ఉడకపోస్తుంది.
అటు పిలువు, అటు దేశ పిలిచేది.
ఎగ్గు పగిలిపోయింది అనుకో తాతయ్య కొడతాడు, నిన్ను కొడతాడు, నన్ను కొడతాడు తాతయ్య.
ఎత్తుక పగిలింది అనుకో.
నిన్ను నేను నాని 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 నీని నాని నాని నీని నాని
ఆరు బేబీ ఒక పాట పాడవా ప్లీజ్?
ఆ బిల్ల ఇరిగింది ముందర కాళ్ళ కాడ చిన్న బిల్ల యువతల పక్క
నువ్వంటే నాకు ఇష్టం అందుకనే.
డాడీ డోరీ డోరీ.
అది కాదు, చక్కని తల్లికి చాంగు ఇది ఒక్కటి పాడు ప్లీజ్.
అది దానికి అది పెట్టినా కుక్కకి నీళ్ళు ఉన్నాయా?
నీకు పెద్ద చాక్లెట్ ఇస్తా ఇంటికి వెళ్ళగానే.
కుక్క మంచిగా తెగిందా గుంటక?
నేను అన్నది చిన్నది కావాలి.
నేను
ఈ అచ్చు తోలుతానట.
నీ చిన్న చిన్నదే ఇస్తుంది కానీ ఒకసారి పాడు పాడు.
ఇంతది ఇస్తా,
ఇంతలే ఇంతలే.
నేను చిన్నది ఇస్తా, పాడు తొందరగా.
ఇది గడ్డి.
చక్కని తల్లికి చాంగు బల. అదేమన్నా పాటేనా? ముయ్య ముయ్య
అయ్యో.
ముయ్య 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 అంటున్నావు.
అలా ఫామ్ దగ్గర నుండి ఇంటికి రాగానే ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా వెయిట్ చూస్తున్నామండి. కరెక్ట్ వెయిట్ ఉందా లేదా అనేసి అన్నీ చూస్తూ ఉన్నాము. సో ఆల్మోస్ట్ అంతా కూడా ప్యాకింగ్ అంతా అయిపోయిందండి. అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా రెడీ టు గో అన్నట్టుగా ఇంకా అలా మొత్తం ప్రిపేర్ అయ్యి ఉన్నామన్నమాట. సో మేము ఏంటంటే మరీ ఆ డే కాకుండా ఒక 3-4 డేస్ ముందే, ఇంకా మేము ఇప్పటికీ ఇంకొక 2-3 డేస్ ముందు కదా ఇదంతా. సో అందుకనేసి మేము ఏమనుకున్నామంటే ఇంకా లాస్ట్ 2 డేస్లో హడావిడి పడకుండా ముందుగానే మొత్తం ప్యాకింగ్ అంతా చేసేసుకుందాము, సో that మనము ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనేసి. సో అలాగే కంప్లీట్ చేసేసుకున్నామండి.
అదే ఇప్పుడు మౌని పెట్టిన ఫోటో చరణ్ పెట్టాడుగా.
Hello.
Hello,
ఏం చేస్తున్నారు మౌని?
ఏందమ్మా ఎగ్ కర్రీనా?
ఆమ్లెట్ వేస్తానంటే కదా. ఇది ఆమ్లెట్ ఎంత అవుతుందిలే, ఇక ఇదైతే మడిచి కుక్కర్ వేసుకొని కొద్ది పచ్చడి వేసుకుంటారు.
ఏం లేదు. ఏం చేస్తున్నారు?
ఏం లేదురా, ఖాళీగానే ఉన్నా. ఏం చేస్తున్నారు చరణ్, చందు, వారు?
మౌని రూమ్ ఖాళీ చేసి కిందికి వచ్చింది ఇప్పుడే.
ఏం లేదు.
ఆ
మౌని రూమ్ ఖాళీ చేసి కిందికి వచ్చింది అంట ఇప్పుడే.
బ్యాగులన్నీ కిందికి వచ్చినాయా?
ఇది పెట్టట్లేదు ఏమి.
అవునే మేడం, ఫోన్ చూడొద్దు ఆర్బేబీ.
అరవై పెట్టు.
ఆ రోజు అసలు ఆకలిగా కూడా లేదండి. సో ఏదో ఒకటి కొంచెం నేనైతే పచ్చడితో తినేస్తానని చెప్పాను.
హలో ఆర్బేబీ.
గోంగూర పచ్చడి అవి ఉన్నాయన్నమాట.
ఎవరితో మాట్లాడుతున్నావా బుజ్జితోటి?
సో వాటితో తినేస్తాను అని చెప్తే ఇంకా అమ్మ లేదు అనేసి ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నారు.
ఏది అత్తయ్య? ఏది సులోచన అత్తయ్య?
అప్పుడే మా పిన్ని కూడా ఫోన్ చేస్తే పిన్నికి చెప్తూ ఉన్నారనమాట, ఇంకా బ్యాగ్స్ అన్నీ సర్దేసుకొని వచ్చేసింది కిందికి ఇంకా రూమ్ నుండి అనేసి చెప్తూ ఉన్నారు.
అమ్మ ఏం చేస్తుంది? ఉంది అమ్మ కూడా మాట్లాడు. అమ్మా
నాది పైన, నేను పైన రూమ్లో ఉంటా అండి.
ఈ గుడ్లు.
సో అందుకే చెప్తున్నారనమాట పిన్నితో. అంటే ఇంకా వెళ్ళిపోవాలి కదా, సో బ్యాగ్స్ అన్నీ కిందికి తీసేసాను అనమాట. 3-4 డేస్ ముందే ఇంకా మొత్తం బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసి వెయిట్ చూసేసుకొని కింద పెట్టేసాము. సో అలా కొంచెం ఇంకా అందరూ బాధపడుతూ ఉన్నారనమాట, ఈ 2-3 డేస్లో వెళ్ళిపోతున్నాను అనేసి. ఇదండి ఇవాల్టి video. Thank you for watching. Bye bye, take care అండి.